రఘునాథపాలెంRCM విచారణలోఘనంగాగుడ్ ఫ్రైడే వేడుకలు. రఘునాథపాలెంRCM విచారణలోఘనంగాగుడ్ ఫ్రైడే వేడుకలు. ఈ శిలువ యాత్రలో ముఖ్య అతిథులుగా క్రీస్తు జ్యోతి college Tallada principal reverend father Korivi Thomas, Komaravelli Joseph, సంఘ పెద్దలు గాజుల కృష్ణారావు, గాజుల ముత్తయ్య, గాజుల నరసింహారావు, సూర్యం, కొండ్రు రాంబాబు, గాజుల గోపాలరావు, అన్ని గ్రామాల ఉపదేశులు, అన్ని గ్రామాల విచారణ పెద్దలు, సంఘస్థులు అధిక సంఖ్యలో పాల్గొని శిలువ యాత్రలో పాల్గొని వారి యొక్క పాపాల నుండి విముక్తి చేసుకోవడం జరిగింది. రఘునాథపాలెం విచారణ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు కోయచిలక, రేగులచలక, మరియాపురం, వేపకుంట్ల, రఘునాథపాలెం ఉన్నటువంటి విశ్వాసులు అందరూ కూడా గుడ్ ఫ్రైడే రోజు నిర్వహించే శిలువ యాత్రలో భక్తితో పాల్గొని ఆ రోజు యేసు ప్రభు వారు శిలువ మీద పడి ఉన్నటువంటి పాటలను గుర్తు చేసుకోవడం జరిగింది.
భారమైన నీ వరములు క్రూరులైన యూదా జాతి వారు యేసుకే భారమైన సిలువలో క్రూరులైన యూదా జాతి వారు యేసుకే
రెండవ స్థలము యేసు ప్రభు సిలువను మోయుట. ఓ యేసుక్రీస్తు, మిమ్మల్ని ఆదరించి మీకు స్తోత్రం చేయుచున్నాను.
మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు తన భుజము మీద సిలువను మోసుకొని పోవు సమయమున మనలను తలంచి తాను పొందుకున్న పాట్లను మరణము మనకు కొరకు తన పితకు సమర్పించుట గురించి ధ్యానించుగాక. ప్రార్థన. నా రక్షకుడైన యేసువా, మరణకాలము వరకు మీరు నాకు విధించి నా జీవితాన్ని చేసుకొని నా పాపముల కొరకు ఉద్ధరింపుకున్నాను, మీకు అప్పగించుచున్నాను. సిలువను మోసుకుపోవుట్లో మీరు అనుభవించిన పాటును ఫలమును చూచి నేను నిండు ఓర్పుతో పూర్ణ త్యాగములతోనూ నా సిలువ మోయుట నాకు కావలసిన శక్తి దయచేయమని మేము ప్రార్థించుచున్నాను. ఆమేన్.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరును గాక.
నమో.
దేవుడు ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రము కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.